ప్రభుత్వం తీసుకున్నటువంటి 6 గ్యారంటీలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత సౌకర్యాన్ని కల్పించిన అవకాశాన్ని చూసుకున్నట్లయితే మహిళల విషయంలో చూసుకున్నట్లయితే వారికి ఉచితంగా ఇవ్వడంతో ఇటు పురుషులు కావచ్చు వాళ్ళు ఆర్టీసీ బస్సులలో ఇబ్బందులకు గురవుతున్న సందర్భాలు మనం చూస్తున్నాం. అయినప్పటికీ మనతో పాటు Depot Manager Sukhender Reddy ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ఆర్టీసీకి సంబంధించి ఎటువంటి గైడ్లైన్స్ ఉన్నాయి, ఎట్లా ఉండబోతుంది భవిష్యత్తులో?
ఆర్టీసీలో ప్రస్తుతం మన telangana ప్రభుత్వం 6 గ్యారంటీల్లో భాగంగా మొట్టమొదటి గ్యారంటీని మన ఆర్టీసీ నుంచే ప్రారంభించడం జరిగింది. దీనివల్ల మహిళల నుంచి అనూహ్యమైన స్పందన, పాజిటివ్ రెస్పాన్స్ వస్తూ ఉంది. ఇప్పుడు గతంలో సిద్దిపేట డిపోలో చూసుకుంటే రోజుకు 25 నుంచి 30 వేల మంది ప్రయాణం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ సంఖ్య కాస్త 50,000 దాటింది. మహిళా ప్రయాణికులు చాలా చక్కగా ఆదరిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన గైడ్లైన్స్ అంటే ఇది కేవలం మన telangana రాష్ట్రంలో నివసించేటటువంటి మహిళలకు మాత్రమే దీన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దీన్ని నిరూపించుకోవడానికి మహిళా ప్రయాణికులు బస్సు ఎక్కగానే ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ, ఒరిజినల్ ఓటర్ ఐడి కార్డు కానీ బస్ కండక్టర్ చూపించినట్లయితే వాళ్ళు జీరో టికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ టికెట్తో మీరు ఎక్కడ దిగాలనుకుంటే అక్కడ అంతవరకు టికెట్ తీసుకొని దిగే అవకాశం ఉంది. ఇవి జీరాక్స్ కానీ ఇవన్నీ కూడా ప్రస్తుతానికి మేము అలో చేయట్లేదు మాకున్న రూల్స్ ప్రకారం. ఎందుకంటే ఈ ఆధార్ కార్డ్స్ అనేవి చాలా రోజులైంది తీసుకొని, వాటి మీద ఫోటో అప్డేట్ ఉండదు. అందువల్ల స్పష్టంగా ఉండాలి. ఈ యొక్క స్కీమ్ అనేది నిజమైన మహిళా లబ్ధిదారులకి, అదే telangana మహిళలకు మాత్రమే చెందాలన్న ఉద్దేశంతో కొంచెం మీకు స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి మీ త్వరలో బస్సులు కూడా మేము పెంచబోతూ ఉన్నాము. మనకైతే మహిళల తరపు నుంచి అద్భుతమైన స్పందన వస్తూ ఉంది దీనివల్ల.
అదే కాకుండా బస్సుల్లో సీటింగ్ కెపాసిటీ 50 మందికి ఉండడం వల్ల 20 మంది పురుషులు, మిగతా సీట్లలో స్త్రీలు అని చెప్పి ఒక గైడ్లైన్స్ మీకు ఏమైనా ప్రభుత్వం నుంచి వచ్చిందని చెప్పవచ్చా?
ఇంతవరకు అలాంటిదైతే ఏం రాలేదండి. కాకపోతే మమ్మల్ని కూడా అడుగుతూ ఉన్నారు జెంట్స్ ప్యాసింజర్స్, ఎందుకంటే మేము డబ్బులు ఇచ్చి మేము ఈ నుంచి ఆడదాకా నిలబడాల్సి వస్తుంది, ఫ్రీగా వాళ్ళు ప్రయాణం చేసేవాళ్ళు కూర్చోవాల్సి వస్తుంది, మాకు ఖచ్చితంగా సీట్లు కావాలి అని చెప్పేసి, అవసరమైతే మాకు ఎక్స్ట్రా బస్సెస్ వేయండి, మేము ఫేర్ పెట్టుకొని పోతాం కానీ ఇట్లా ఫేర్ పే చేసి మేము నిలబడము అని చెప్పేసి వాళ్ళ నుంచి డిమాండ్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పటివరకు అయితే అఫీషియల్గా ఏ విధమైన గైడ్లైన్స్ అయితే రాలేదు, వస్తాయని అనుకుంటా ఉన్నాం మేము కూడా.
అదే కాకుండా సార్, ప్రస్తుత పరిస్థితిని బట్టి చూసుకున్నట్టయితే కొన్ని బస్సుల్లో మహిళలకు అవకాశం ఉంది, లాంగ్ రూట్లో వెళ్ళొద్దు అంటే ఎక్స్ప్రెస్లో ఎక్కద్దు అని చెప్పి ఏమైనా గైడ్లైన్స్ మీకు వచ్చాయి ఇప్పటివరకు?
గైడ్లైన్స్ అంటే ఈ ఉచిత ప్రయాణం అనుమతించిన తర్వాత ఏం జరుగుతుందంటే మహిళా ప్రయాణికులు దగ్గర దూరానికి కూడా, ఇప్పుడు సపోజ్ మనకు లాంగ్ డిస్టెన్స్ అంటే జేబీఎస్ ఉంటుందండి. జేబీఎస్ వెళ్ళ బస్సులో జనరల్గా మనకు నాన్ స్టాప్స్ ఉంటాయి కాబట్టి నాన్ స్టాప్లో నాన్ స్టాప్ ప్రయాణికులు మాత్రమే ఎక్కుతారు. కానీ ఈ స్కీమ్ స్టార్ట్ అయినాక కొంతమంది మహిళలు ఎక్కేసి ఇవి దుద్దెడ మధ్యలో వేరే స్టాప్లో దిగిపోవడం, దానివల్ల ఏమవుతుందంటే నిజమైన ఎవరైతే జేబీఎస్ పోవాలని అనుకుంటున్నారో ఆ ప్యాసింజర్స్ ఎక్కలేకపోతూ ఉన్నారు. మా దృష్టికి కూడా వచ్చాయి, అక్కడ ఎక్కేసి ఇక్కడ దుద్దెడలో దిగేది 10-20 మంది దిగటము, వచ్చాయి. అలాంటి వాటిని మేము డిస్కరేజ్ చేస్తాము. ఎందుకంటే మీకు ఆల్రెడీ వేరే బస్సెస్ ఉన్నాయి, కండక్టర్ సర్వీసెస్ ఉన్నాయి, తర్వాత ఆర్డినరీ బస్సెస్ ఉన్నాయి. షార్ట్ డిస్టెన్స్కు ఆ బస్సుల్లో ఎక్కండి, లాంగ్ డిస్టెన్స్కి మాత్రం ఖచ్చితంగా దూర ప్రయాణికులకు మాత్రమే వాటిని ఉంచండి. తద్వారా సంస్థకు లాభం, మీకు కూడా లాభం జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాము.
ఓకే, అంటే బస్సుకు సంబంధించి చూసుకున్నట్లయితే సామర్థ్యం మించినాక అంటే 55 మందికి ఎక్కువగా కూడా ఎక్కడం వల్ల ప్రమాదాలకు అయ్యే అవకాశం ఉందని చెప్పి డ్రైవర్లు అంతర్గతంగా చర్చ దారితీస్తుంది. దానికి మీరు ఎలా చెక్ పెట్టగలుగుతారు?
మేము సాధ్యమైనంత వరకు ప్రతిరోజు డ్రైవర్లని పొద్దున్నే డ్యూటీకి వెళ్ళే ముందు వాళ్ళందరినీ కూడా సెన్సిటైజ్ చేస్తామండి. ట్రాఫిక్ బాగా ఉంటుంది, ప్లస్ మహిళా ప్రయాణికులు అధికంగా ఉంటారు కాబట్టి మీరు జాగ్రత్తగా బయలుదేరండి. మనకు సేఫ్టీ అనేది telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు సురక్షిత రవాణా అనేది ఒక బ్రాండ్ ఇమేజ్ లాంటిది. మీరు జాగ్రత్తలు తీసుకుని అదేవిధంగా మేము కూడా ఏం చేస్తున్నామంటే మా పరిధిలో డ్రైవర్ వచ్చినప్పుడు, డ్యూటీకి వచ్చినప్పుడు అతనికి సఫిషియంట్ రెస్ట్ ఉందా లేదా చూసి మాత్రమే మేము పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆల్కహాల్ లాంటివి ఏమైనా తీసుకొని వస్తే మా సెక్యూరిటీలోనే చెక్ చేసి ఒకవేళ ఆల్కహాల్ లాంటిది తీసుకున్నాడంటే అతను ఆ రోజు డ్యూటీకి పంపించకుండా ఉండడం జరుగుతూ ఉంది. మా డ్రైవర్లు సాధ్యమైనంత వరకు శక్తివంచన లేకుండా వాళ్ళందరినీ కూడా సురక్షితంగా గమ్యం చేర్చడానికి ప్రయత్నిస్తున్నాం. ఇక ముందు కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.
అంటే ఇప్పటికే సిద్దిపేట డిపోకి సంబంధించి 30,000 మందికి ప్రయాణం చేసేవారు గతంలో. ఇప్పుడు ఫ్రీ సర్వీస్ పెట్టిన తర్వాత 50,000 మందికి వరకు మేము ప్రయాణాన్ని ఇస్తున్నామని చెప్పి మీరు చెప్తున్నారుగా. ఇదే కాకుండా కార్గో విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? అంటే కార్గో విషయంలో మీకు లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది, అటువంటి విషయంలో మీరు ఏం సెక్యూరిటీ ఇవ్వబోతున్నారు?
కార్గోకు సంబంధించి ఆల్రెడీ కార్గోకు ప్యాసింజర్స్కి సంబంధం లేదండి. కార్గోకు సపరేట్ ర్యాక్స్ ఉన్నాయి. అవి ప్యాసింజర్స్ సీట్లో కానీ బస్సులో కానీ వేయరు, సైడ్ ర్యాకెట్లో కానీ పైన కానీ వేస్తారు. కార్గోకి దీనికి సంబంధం లేదు. ప్యాసింజర్స్కి సంబంధించి మేము చేసేది ఏంటంటే మీరు అన్నట్టు 30,000 నుంచి 50,000 మంది ఇప్పుడు ప్రయాణం చేస్తున్నారు కాబట్టి మేము అన్రెమ్యూనరేటివ్ ట్రిప్స్ ఏ రూట్లో అయితే ప్లస్ లాంగ్ డిస్టెన్స్ రూట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బస్సులను తగ్గించేసి ప్రయాణికులకు అవసరానికి అనుగుణంగా ఎక్కడి వరకు అవసరమో అక్కడి వరకే మేము తిప్పడం వల్ల ఇంతమంది ప్రయాణికుల్ని మేము సురక్షితంగా గమ్యం చేర్చగలుగుతా ఉన్నాం.
ఓకే, ఆటోల సమస్య చూసుకున్నట్టయితే ఉచిత బస్సు సౌకర్యం ఉండడం వల్లనే ఆటోలో మేము నష్టపోతున్నామని చెప్తున్నారు. మీ వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని అనుకుంటున్నారు ఒక డిపో మేనేజర్గా మీరు?
ఇబ్బంది కలుగుతుందా అని అనుకుంటున్నాం అంటే అది పూర్తిగా వాస్తవం కాదండి. ఎందుకంటే ఇప్పటికి కూడా మేము చూస్తూనే ఉన్నాం. నేను ఆల్రెడీ రోజు బస్ స్టేషన్లో ఉండి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. కొంతమంది పెట్టగలిగిన స్తోమత ఉన్న వాళ్ళు బస్ సౌకర్యం లేని రూట్లు ఇలాంటివి ఏమైనా ఉంటే దగ్గర దగ్గర దూరాలు దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళు ఆటోల్లో వెళ్ళిపోతూ ఉన్నారు. కాకపోతే కొంచెం వరకు నష్టం జరిగి ఉండవచ్చు, కానీ పూర్తి స్థాయిలో నష్టం జరిగిందని మాత్రం మనం చెప్పలేమండి.
ఓకే, చివరగా డిపోకి సంబంధించి మీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు బస్సు సౌకర్యాలు అన్నీ సక్రమంగా నడుస్తున్నాయని చెప్పవచ్చా?
ఇప్పుడు మన సిద్దిపేట డిపో పరిధిలో దాదాపు 90% గ్రామాలకు కనెక్టివిటీ ఇవ్వడం జరిగిందండి. అంటే దీంట్లో ఎక్కువ శాతం ఏ విధంగా ఇచ్చామంటే మనం మొన్నటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా ఏం చేశామంటే పబ్లిక్ ఎక్కలేక ఉండాలి, మనకి పబ్లిక్ ఎక్కట్లేరు కాబట్టి ఓన్లీ ఉదయం సాయంత్రం మాత్రమే స్కూల్ పిల్లల వరకు మనకు ట్రిప్పులు ఇవ్వడం జరిగింది. బట్ ఈ స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా రిప్రజెంటేషన్స్ ప్రజాప్రతినిధుల నుంచి మాకు వస్తూ ఉన్నాయి. సో త్వరలో అది కూడా మా ఎండీ గారి దృష్టికి మేము మొన్న తీసుకెళ్ళడం జరిగింది. అతి త్వరలో వీలైతే 10-15 రోజుల్లోనే మా కొత్త బస్సులు డ్రైవర్స్ కూడా ఇస్తారు ఉన్నారు. రాగానే షటిల్స్ నడపడం జరుగుతుంది.
ఓకే, అంటే సిద్దిపేట చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో కానీ ఈ బస్సుల సౌకర్యం అనేది ఉంటుంది కాబట్టి వాటి మీద మీరు ఏమైనా ఎప్పుడైనా పరిశీలన బట్టి చూసుకున్నట్టయితే రైడ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఫిట్నెస్ లేకుండా కూడా వ్యవహారం అనేది నడుస్తుంది కాబట్టి మీకు కూడా అథారిటీ ఉంటుంది కాబట్టి ఎటువంటి బస్సులను చెక్ చేసే పరిస్థితి ఉందా భవిష్యత్తులో?
ఖచ్చితంగా చెక్ చేస్తామండి. మాకున్న రూల్స్ ప్రకారం మేము ప్రతి నెల కూడా మా ఆర్టీఏ వాళ్ళతో కలిపి స్పెషల్ డ్రైవ్లు చేస్తూ ఉంటాము ఆటోలు బస్సుల మీద. ఇక ముందు కూడా ఇవి ఖచ్చితంగా కొనసాగుతాయి.
ఓకే, అంటే చివరిగా ఏం చెప్తారు సార్ జిల్లా ప్రజలకు మీరు ఏం చెప్తారు?
మీరు ఈ స్కీమ్ తర్వాత ఏ విధంగానైతే ప్యాసింజర్ మహిళా ప్రయాణికుల ఆదరణ అయితే బాగా పెరిగింది కాబట్టి ఈ రద్దీకి అనుగుణంగా మేము ఖచ్చితంగా ఎక్స్ట్రా ట్రిప్లు ఆపరేట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా త్వరలోనే కొత్త బస్సులు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. మీరు ఇప్పటి వరకు ఆర్టీసీని అదేవిధంగా ఈ సిద్దిపేట డిపోని ఏ విధంగానైతే ఆదరించారో ఇక ముందు కూడా ఇదే విధంగా ఆదరించేసి సంస్థను కనుక మీరు లాభాల బాటలో తెచ్చినట్లయితే మనకి ఇంకెక్కువ సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. మన సిద్దిపేటకు అధికంగా బస్సులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇక మీద కూడా ఆర్టీసీ బస్సులోనే సురక్షితంగా ప్రయాణం చేయాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటున్నాను.
అంటే గ్యారంటీ స్కీమ్ సంబంధించి ఇప్పటికే ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రజలు ఎంతో ఉపయోగించుకుంటున్నారు. భవిష్యత్తులో కూడా బస్సులు పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయాణికులందరూ ఆర్టీసీకి సంబంధించిన సిబ్బందికి అనుకూలంగా ఉండి ముందుకెళ్లాలని చెప్పి Depot Manager చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.